నానా విధంబుల నటనల చేత కానకయూరకే కదిలిపోయెదరు పూనిలెస్సగ తిరిగి మేనులేనట్టి.
స్వానుని సన్నిధి చేరి పరిపూర్ణమైన దాని గ్రహింపగా గోరి మానాభిమానములు కానారాకుండా చేసి లోనాలెస్సగా తెలిసేవానికి దొరుకుగాని స్వానుని సన్నిధి చేరి పరిపూర్ణమైన దాని గ్రహింపగా గోరి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 62వ ద్విపదార్థంలో మతాల లక్షణాన్ని గురించి సుస్పష్టం చేస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. ఈ యోగ ధ్యాన జ్ఞాన అనుభవములు అనేటువంటి వాటితో ఈ మతవాదులైనటువంటి వారు వారి యొక్క ఆచరణ అలా ఉంటుంది. కొందరు తత్వ స్వరూపులైనామని, కొందరు దాస్యముతో ఉంటారు, కొందరు ఏమీ లేదనే శూన్యవాదంతో ఉంటారు, కొందరు సర్వంతర్యామి భగవంతుడనబడేటువంటి విశ్వాస నమ్మకములతో ఉంటారు అని తెలియజేసి ఇంకా చెప్తున్నారు మతాల వారి గురించి. నాయనా శిష్య, నానా విధంబుల నటనల చేత కానక యూరకే కదిలిపోయెదరు, పూని లెస్సగా తిరిగి మేను లేనట్టి. నానా విధములైనటువంటి నటనలు, ఎన్నో వయ్యారాలు, ఎన్నో వికృతమైనటువంటి ఆచార వ్యవహారాలు, అన్నీ నటనలే, ఎన్నో నటనలు, ఈ వయ్యారమైనటువంటి యోగ విన్యాసాలు కానక ఉన్నదానిని ఉన్నట్లుగా కానక కదిలిపోతూ ఉంటారు. చాలా మేము అది పొందాము, మేము అది అయ్యాము, మేము దాన్ని అందుకున్నాము అనేటువంటి వారికి వారే నమ్మకమైనటువంటి గురి కుదరక వ్యర్థవాదములతో నానావిధ నటనలతో ఉంటారు శిష్య. అయితే నాయన, పూని లెస్సగా తిరిగి మేను లేనట్టి నీవు చేయవలసినటువంటి పని. ఎంతో శ్రమపడి నిజ గురు అన్వేషణ చేసి అశరీరి అయినటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయక సిద్ధాంతాన్ని ఎరిగినటువంటి సమర్థులైనటువంటి గురువును ఎన్నిక చేసుకోవటంలోనే శిష్యుని యొక్క నేర్పు ఉన్నది ఇక్కడ. అందుకే పూని లెస్సగా తిరిగి మేను లేనట్టి, ఏమేను మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటిది ఏనాటికి లేనిదని, ఇది కలలాంటిదని ఎవరైతే దృఢత్వాన్ని పొంది ఆ బోధ స్థితి పురుషులై ఉంటారో, అశరీరులై ఉంటారో వారు మేను లేనటువంటి వారు. ఏమేను శిష్య, ఈ కనబడేటువంటి మాంసమయమైనటువంటి దీని వైపు చూడకు నాయన, ఇది అందరికీ ఉంటుంది. అశరీర నిజగురుమూర్తులకి కూడా ఈ మేను ఉన్నది. కానీ మేనులో ఆటాడి ఆడకుండా ఉండబడేటువంటి మేను ఏదైతే ఉన్నదో అది లేనటువంటి వారు, ఆ పాదు పెకలించినటువంటి వారు. అలాంటి పూని లెస్సగా తిరిగి మేను లేనట్టి స్వానుని సన్నిధి చేరి పరిపూర్ణమైన దాని గ్రహింపగా గోరి. అలాంటి స్వానుని అన్నారు ఇక్కడ బాలరామ పండితులు. అది పొందినటువంటి వారు వారు. దీక్షితుల వారు చివరిలో తెలియజేస్తారు అనుభవామృతమని. ఇక్కడ అలా వారు అది అయిన వారు స్వానులు. ఇక్కడ స్వానుభవము అనబడేటువంటి ఈ దీనికి ఈ మనస్సుకు చెందినటువంటి అమనస్కమనే అనుభవం కాదు, దేనితోనో ఏకత చెందినటువంటి అనుభవ పరులు కాదు ఇక్కడ స్వానులు. వారు అదైన వారు. వారు అయితే ఎందుకు చేరాలి? పరిపూర్ణమైన దాని గ్రహింపగా గోరి. పరిపూర్ణమై బట్టబయల ఏదైతే ఉన్నదో దానిని ఆశాంతము తెలిసికోగోరి, అది పొందగా గోరి, అది అందగా గోరి, అలా లెస్సగా తిరిగి అశరీర సాంప్రదాయకుల అయినటువంటి గురు దరి చేరాలి. ఇది శిష్యుని యొక్క సమర్థత. తదుపరి మానాభిమానములు కానారాకుండా చేసి లోన లెస్సాగా తెలిసే వానికి దొరుకుగాని స్వానుని సన్నిధి చేరి పరిపూర్ణమైన దాని గ్రహింపగోరి. ఇది శిష్యునికి ఉండవలసినటువంటి అర్హత.
మాన అభిమానాలను కానరాకుండా చేయాలి. గురువును శరీరధారిగా ఈ చతుర్వర్ణములతోనో లేక కలిమి లేములతోనో అంచనా వేయకూడదు. వారి యొక్క నిజ నైజం ఏదైతే ఉన్నదో వారి శిష్యుల ద్వారా ఎరగగలగాలి. లేక వారి యొక్క కర్తృత్వరహిత కర్మాచరణ ఎలా ఉన్నది అని శిష్యుడే పరికించి గ్రహించాలి. లేకపోతే శ్రేష్టమైనటువంటి అన్నిటినీ ఎరిగేటువంటి జన్మ వృధా అవుతుంది, బ్రతుకే వృధా ప్రయాస అవుతుంది. అలా కాకూడదు. ఇక్కడ గురుచంత చేరిన పిమ్మట మానాభిమానములు అనేటువంటివి లేశమాత్రమైన పొడచూపకూడదు. గురువే తల్లి, తండ్రి, దొర, దాత అనేటువంటి భావనతో ఉండాలి. అప్పటి వరకు మనము తెలిసినటువంటి ఈ సాధన చతుష్టయ సంపత్తి ఏదైతే ఉన్నదో దాని ద్వారా సుజనులైనటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో ఆ అణిగి మణిగి గురువు యొక్క బోధన కోసం చకోరము వలె ఎదురు చూస్తూ ఉంటారు. స్వాతి వాన చినుకు కోసం ఆ ముత్యపు చిప్ప ఎలా ఎదురు చూస్తుందో అలా ఎదురు చూస్తూ ఉండాలి. ఏ వాక్యమును కూడా గురువు ప్రబోధించినటువంటిది, తెలియజేసినటువంటిది, సంజ్ఞ ద్వారా అందజేసినటువంటిది సచ్చు వరకు నిదుర వచ్చు వరకు మరవకూడదు. ఇక్కడ నేననే అభిమానం ఉండకూడదు. ఇక్కడ అలా సర్వాన్ని గురుస్వరూపంగా దర్శించేటువంటి విధానం ఉండాలి. లోన లెస్సగా తెలిసేవానికి దొరకు గాని, ఇక్కడ గురువు ఎప్పుడూ మన ఎదురుగా చేరి బోధించటమే కాదు, గురువు మనకు బోధించినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని లోన ఉండబడేటువంటి అంతరమందు ఉన్న గురువుని మేల్కొల్పగలగాలి. స్వీయ విచారణ కావాలి. అత్యంత ఆసక్తితో, అత్యంత శ్రద్ధతో నిరంతరం కూడా గురువాక్య స్మరణలో ఉండాలి. అందుకే లోన లెస్సగా తెలిసేవానికి దొరకు గాని, లోన లెస్సగా తెలిసేవానికి దొరకు గాని స్వానుని సన్నిధి చేరి పరిపూర్ణమైన దాని గ్రహింపగా గోరి. అలా పరిపూర్ణమైనటువంటి దానిని గ్రహించ కోరిన పిమ్మట ఈ నానా విధమైనటువంటి నటనల చేత ఊరికే కదిలిపోయేటువంటి లక్షణాలు ఎందుకు శిష్య అని మతాల లక్షణంలో శిష్యుడికి ఉండవలసిన విధానాన్ని చక్కగా మనకు బాలరామ పండితుల వారు తెలియజేశారు. తర్వాత పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.